ఒకటవ ప్రశ్న, తన ప్రాణము రక్షించుకొనగోరువాడు దానిని ఏమి చేయును? ఆప్షన్ ఏ దక్కించుకొనును, ఆప్షన్ బి కాపాడుకొనును, ఆప్షన్ సి పోగొట్టుకొనును, ఆప్షన్ డి భద్రపరుచుకొనును. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి పోగొట్టుకొనును. రెండవ ప్రశ్న, యేసు నిమిత్తము తన ప్రాణమును పోగొట్టుకొనువాడు దానిని ఏమి చేయును? ఆప్షన్ ఏ పోగొట్టుకొనును, ఆప్షన్ బి దక్కించుకొనును, ఆప్షన్ సి భద్రపరుచుకొనును, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి దక్కించుకొనును. మూడవ ప్రశ్న, యేసు రూపాంతరము పొందే సమయములో కొండపైన శిష్యులకు క్రీస్తుతో పాటు ఏ ప్రవక్తలు కనిపించిరి? ఆప్షన్ ఏ ఏలియా అబ్రహాము, ఆప్షన్ బి అబ్రహాము ఇర్మియా, ఆప్షన్ సి మోషే యెషయా, ఆప్షన్ డి మోషే ఏలియా. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి మోషే ఏలియా. నాలుగవ ప్రశ్న, విశ్వాసము లేని మూర్ఖతరము వారలారా, మీతో నేనెంతకాలము ఉండుదును అని యేసు ఎవని గూర్చి చెప్పెను? ఆప్షన్ ఏ సద్దూకయ్యులు, ఆప్షన్ బి యూదులు, ఆప్షన్ సి శిష్యులు, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి శిష్యులు. ఐదవ ప్రశ్న, నీవు సముద్రమునకు పోయి గాలము వేసి మొదట పైకి వచ్చు చేపను పట్టుకొని దాని నోటిలోనున్న శకమును తెచ్చి నీ కొరకు నా కొరకు వారికిమ్మని యేసు ఎవరితో అనెను? ఆప్షన్ ఏ ఆంద్రేయ, ఆప్షన్ బి సీమోను, ఆప్షన్ సి యూదా, ఆప్షన్ డి యోహాను. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ బి సీమోను. ఆరవ ప్రశ్న, చిన్న బిడ్డల వలె తన్ను తాను తగ్గించుకునివాడు ఎక్కడ గొప్పవాడగును? ఆప్షన్ ఏ భూమి మీద, ఆప్షన్ బి పరలోకంలో, ఆప్షన్ సి పరదైసులో, ఆప్షన్ డి నరకంలో. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి పరలోకంలో. ఏడవ ప్రశ్న, తప్పిపోయిన దానిని వెతకి రక్షించుటకై ఎవరు వచ్చెను? ఆప్షన్ ఏ బాప్తిస్మమిచ్చు యోహాను, ఆప్షన్ బి మనుష్య కుమారుడు, ఆప్షన్ సి పరిశుద్ధాత్ముడు, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి మనుష్య కుమారుడు. ఎనిమిదవ ప్రశ్న, నా సహోదరుడు నా ఎడల తప్పిదము చేసిన ఎడల నేనెన్ని మారులు అతనిని క్షమింపవలెను అని యేసుని అడిగిన శిష్యుడు ఎవరు? ఆప్షన్ ఏ యోహాను, ఆప్షన్ బి యూదా, ఆప్షన్ సి తోమా, ఆప్షన్ డి పేతురు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి పేతురు. తొమ్మిదవ ప్రశ్న, పరలోక రాజ్యము ఇలాంటి వారిదే అని ఎవరిని చూచి యేసు పలికెను? ఆప్షన్ ఏ శిష్యులను, ఆప్షన్ బి పరిసయ్యులను, ఆప్షన్ సి చిన్నపిల్లలను, ఆప్షన్ డి సద్దూకయ్యులను. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి చిన్నపిల్లలను. 10వ ప్రశ్న, ధనవంతుడు పరలోక రాజ్యములో ప్రవేశించుట కంటే సూది బెజ్జములో ఏది దూరుట సులభమని యేసు పలికెను? ఆప్షన్ ఏ ఒంటె, ఆప్షన్ బి ఏనుగు, ఆప్షన్ సి గుర్రము, ఆప్షన్ డి గాడిద. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ ఒంటె.